ఫ్రెండ్స్, ఇలాగా రైతులు కొన్న తర్వాత టెస్ట్ చేసుకుంటున్నారు, మంచిగా దున్నుతున్నాయా లేవా అనేది. ఇవి కూడా టెస్ట్ చేస్తున్నారు సంతలో కొన్న తర్వాత. ఎంత చెప్తున్నారన్నా?
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
కొప్పునూరు.
కొప్పునూరు. ఓకే. అన్ని పళ్ళు అన్ని పళ్ళు వేసినాయా?
డబ్బులు ఇస్తారంట పో.
అన్ని పనులు చేయగలం.
అన్ని పనులు చేయగలం.
లక్ష యాభై వేలు.
యాభై వేలు.
ఓకే ఫ్రెండ్స్, కొప్పూరు నుంచి వచ్చారు, కొప్పునూరు మాచర్ల దగ్గర అనమాట. లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఈ రైతు అన్న, మీ నంబర్ చెప్పండి, ఫోన్ నంబర్.
తొంభై ఐదు యాభై మూడు ఎనభై ఐదు డెబ్బై రెండు ముప్పై తొమ్మిది.
తొంభై ఐదు యాభై మూడు ఎనభై ఐదు డెబ్బై రెండు ముప్పై తొమ్మిది. మీ పూర్తి పేరండి?
సిరిమామెల్ల మల్లయ్య.
చిరిమామిళ్ళ మల్లయ్య గారు. లక్ష యాభై వేలు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఫోన్ నంబర్ ఇచ్చాను, సో కాల్ చేయండి. పెద్ద ఎద్దులు ఇవి,
మూడు మూడు
పందెపెద్దులాగా ఉన్నాయి కదన్నా.
అంతేనండి, మూడు మూడు.
ఓకే, మూడు మూరలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఏ క్లాస్ అయిన ఎద్దులు
ఏమనలే.
అడుగుతారా? ఎంత?
అరవై అంగళాలు.
అరవై అంగుళాలు ఉన్నాయి అన్నమాట. వస్తున్నా.
తీసి అమ్ముకొని మెదకుండా పో, ఓట్లు పెట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నేను షూట్ చేయడం అలానే ఎడిట్ చేయడం అనేది చాలా టైం తీసుకుంది. నా కోసం మీరు తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాల్సిందే. అలానే మన వీడియోని ఏ ఊరు వాళ్ళు చూస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది చాలా లెంతీగా వచ్చింది కాబట్టి నేను పార్ట్ టూ పార్ట్ వన్ చేశాను. ఇది పార్ట్ వన్. నేను గురజాల్లో ఉన్నప్పుడు ప్రతి గురువారం సంత వీడియోలు తీసేవాడిని. ఇప్పుడు నాకు పిహెచ్డి సీట్ రావడంతో నేను అమరావతి వెళ్ళిపోయాను. నేను ఫ్రీగా ఉన్నప్పుడే సంత వీడియోలు తీయగలుగుతాను. ఫ్రెండ్స్, గురజాల సంతలో ఉన్నాను ఇప్పుడు నేను. సో ఇక్కడ పశువుల అలంకరణ వస్తువులు అయితే ఉంటాయన్నమాట. సో బయట ఇలా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో రైతులు అయితే వస్తున్నారు.
ఇవయ్యా ఆయన డైలీ వస్తూనే ఉంటారులేరా హీరో ఛానల్ మరి చెప్పు మరి.
Manchivadu_youtube_channel. So రైతు సోదరులకి కోసం పశువుల అలంకరణ వస్తువులు అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. సో అక్కడ చీపుర్లు అమ్ముతున్నారు. సో నేను ఎర్లీ మార్నింగ్ వచ్చాను, సో కాబట్టి చాలా తక్కువ మంది వచ్చారు. సో ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది సంత బయట ఎంట్రన్స్ అన్నమాట. ఇటువైపు వెళ్తే గురజాల వెళ్తారు, ఇటువైపు వెళ్తే దాచేపల్లి వెళ్తారు.
సో రైతు సోదరులు అయితే చాలా ఎర్లీగా వస్తారనమాట సంతకి. పెద్దయిన ఛానల్ ఎలా ఇస్తారు ఇవి? ఎలా ఇస్తారు ఇవి? ఒక్కొక్కటి ఎంత? వంద రూపాయలు. ఓకే. ఇవి ఎంత? రెండు వందల యాభై రూపాయలు ఒక్కొక్కటి. ఓకే.
షర్ట్ అయినా కేవలం రెండు వందల రూపాయలకి ఇస్తున్నారండి మా బండి వద్ద. షార్ట్ మాత్రమే, నైట్ ప్యాంట్.
అన్నయ్య ఛానల్ ఎంత చెప్తున్నారు అవి?
ఐదు వందలు.
ఐదు వందలు జత, ఐదు వందల రూపాయల. వాటిని ఏమంటారు? చిక్కాలా?
చిక్కాలు.
చిక్కాలు. ఇవి
ఇవేమో అరక బేరళ్ళు
అరక బేరళ్ళే. అవి ఎంత జత?
ఆరు వందలు.
ఆరు వందల రూపాయలు. ఇవండి సిగమార్లు ఎంత?
ఈ సిగమార్లు ఎద్దులు. ఇవి అయితే ఆరు వందలు.
ఆరు వందలు జత.
ఇవి అయితే ఐదు వందలు.
ఇవి ఐదు వందలు. ఓకే. ఇవి కూడా వేగ బ్యారెల్లా? ఇవి ఎంత జత?
ఇవి అయినా అంతే ఆరు వందలు.
ఇవి కూడా ఐదు ఆరు వందలు. ఓకే. ఫ్రెండ్స్ ఇక్కడ మోకులు ఉన్నాయి, రైతు సోదరులు చెప్తున్నారు. ఎంత పెద్ద అయినవి?
సెట్టు ఎనిమిది వందలు మోకు వాండ్ర పగ్గం.
ఎంత సెట్?
ఎనిమిది వందలు.
సెట్ ఎనిమిది వందలు. ఓకే ఓకే.
మోకు వాండ్ర పగ్గం.
ఇవి
ఈ చిన్న సైజు సిక్కమార్లు
చిన్న సైజు సిగమార్లు. ఇవి ఎంత రేటు?
మూడు వందలు.
మూడు వందల రూపాయలు. ఓకే. హాయ్ అండి, నేను ఈరోజు సంతకు వచ్చినప్పుడు గేదెల వీడియోలు కూడా తీద్దాం అనుకున్నాను, కానీ ఎద్దుల వీడియోలు తీసేసరికి నాకు టైం అయితే అంతా అయిపోయింది. సో అందుకని నేను రిటర్న్ వచ్చేసాను. అప్పటికి నేను చాలా కవర్ చేశాను. చాలామంది రైతుల దగ్గర ఎద్దుల యొక్క రేట్లు, వాళ్ళ యొక్క ఫోన్ నంబర్లు కూడా తీసుకోవడం జరిగింది. అది పార్ట్ టూలో మీకు అప్లోడ్ చేస్తాను.
ఈ వీడియోలో
కొన్ని ఎద్దుల రేట్లు మాత్రము అలానే ఫోన్ నంబర్లు, రైతుల యొక్క ఫోన్ నంబర్లు తెలియచేయడం జరిగింది. పార్ట్ టూలో మిగిలిన ఎద్దుల రేట్లు, ఫోన్ నంబర్లు కూడా తెలియచేస్తాను. Welcome to Manchivadu YouTube channel. I am Boosa Srinivasarao, pursuing P H D. So ఈరోజు రంజాన్ సందర్భంగా ఈరోజు రంజాన్ సందర్భంగా నేను ఉమ్మడి గుంటూరు జిల్లాలోని గురజాల పశువుల సంతకు రావడం జరిగింది. ఈ వీడియోలో మీకు నేను రైతులు తీసుకొచ్చిన గేదె గేదెలు అలానే ఎద్దులు, వాటి యొక్క రేట్లు, రైతుల యొక్క ఫోన్ నంబర్లు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇది రైతులకు ఉపయోగపడే వీడియో. తప్పకుండా మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గురజాల సంతకి వచ్చే రైతు సోదరులకి రెండు విషయాలు. సో ప్రతి గురువారం గురజాల సాయిబాబా టెంపుల్లో అన్నదానం జరుగుతుంది. తప్పకుండా అది ఫెసిలిటీని ఉపయోగించుకోండి. అలానే గురజాల సంతకు వచ్చిన రైతు సోదరులకి మెడికల్ ఎమర్జెన్సీ అంటే హెల్త్ బాగోనప్పుడు గురజాల ప్రభుత్వ హాస్పిటల్లోకి వెళ్ళండి. అక్కడ ఇరవై నాలుగు గంటలు డాక్టర్ అయితే ఉంటారు, అలానే నర్సులు కూడా ఉంటారు. వైద్య సదుపాయాన్ని ఉపయోగించుకోండి. అలానే ఆ సాయిబాబా దేవాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఉపయోగించుకోండి. మూడింటి వరకు పెడతారు, పన్నెండింటికి స్టార్ట్ అవుతుంది అన్నదాన కార్యక్రమం, మూడింటి వరకు జరుగుతుంది. మా ఈ వీడియోని ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి నేను అక్కడక్కడ ఇంగ్లీష్ వర్డ్స్ అయితే యూజ్ చేస్తాను. తప్పకుండా మీరు నన్నైతే తప్పుగా అనుకోకండి. చాలామంది రైతు సోదరులు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు అని అంటున్నారు కాబట్టి ఇతర రాష్ట్రాల వాళ్ళ కోసం మన సంత గురించి తెలియజేయడం కోసమే నేను వేరే లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నాను. తప్పకుండా రైతుల కోసం నేను చేస్తున్నాను ఈ వీడియోని. ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓకే, ఇటువైపు వెళ్తే గేదెలు అమ్ముతారు, ఇటువైపు వెళ్తే ఎద్దులు అమ్ముతారు. సో ఇప్పుడు మనం ఎద్దులను చూపించడానికి వెళ్తున్నాము. సో ఇక్కడ తాళ్ళు కూడా అమ్ముతున్నారు. ఎవ్రీ ప్రతి గురువారం అమ్ముతూ ఉంటారు. సో ఎలా ఇస్తున్నారో మనం కనుక్కుందాం. అమ్మా ఎలా ఇస్తున్నారమ్మా ఇవి? బార్ లెక్క. బార్ ఎంతమ్మా? ఓకే, బార్ వచ్చేసి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు అని చెప్తున్నారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొనుక్కోండి తప్పకుండా. సో ప్రజెంట్ అయితే బేరం జరుగుతుంది. ఓకే, రంజాన్ కాబట్టి ఇంటికి వచ్చా. అంతకుముందు కాలేజీలో పెద్దన్న కొన్నారా? కొన్నారా? అమ్మేదా? బేరం అవుతుంది. ఎంత అడిగారు? ఎంత అడిగారు? అరవై వేలు. ఎంత చెప్పారు?
డెబ్బై ఐదు చెప్పా.
డెబ్బై ఐదు వేలు చెప్పారు, అరవై వేలకు అమ్మారు. ఓకే, అరవై అరవై ఐదు వేలకు అడుగుతున్నారు.
అరవై ఐదు.
చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ ఒక మంచి కోడి దూడలు అయితే ఉన్నాయి. కాస్ట్ ఎంతో కనుక్కుందాం. బాబాయ్ గారు, ఛానల్ ఎంత చెప్తున్నారు?
ఎనభై వేలు చెప్తాను.
ఎనభై వేలు చెప్తున్నారు. ఎంత అడుగుతున్నారు?
డెబ్బై ఐదు కడుగుతాను.
డెబ్బై ఐదుకు అడుగుతున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి?
జత పళ్ళు వేసి
జత పళ్ళు వేసినాయి. దాచిపల్లి? Okay, Mutyalampadu road, Dachepalli. Friends, ఈ పెద్ద మంచి మంచి కోడి దూడలు తీసుకొస్తాడు ప్రతి వారం. సో మీరు ఈయన ఫోన్ నెంబర్ ఉందా? Phone number phone number లేదు.
phone number
సో ఇక్కడైతే ఎంట్రన్స్లోనే ఉంటారు ఈ పెద్ద ఆయన. మీరు మంచి మంచి కోడి దూడలు తీసుకొస్తారు. మీరు చూడండి, ఇప్పుడు నేను కోడి దూడలను చూపిస్తాను. జత పళ్ళు వేసినాయి అంట.
అన్న ఛానల్ నుంచి వస్తున్నాము. ఎంత చెప్తున్నారండి?
ఒకటి పది
ఒకటి పదివేలు చెప్తున్నారు. సో ఎన్ని పళ్ళు వేసినాయి?
జత పళ్ళు
జత పళ్ళు. అన్ని పనులు చేయగలవా? ఏ ఊరు నుంచి వచ్చారు?
Dachipalle.
Dachepalli. మీ ఫోన్ నెంబర్ ఉందండి?
Double nine eight five two zero wrong number double nine eight five eight five two zero six seven seven ఒకటి seven six seven.
Double nine eight five two zero double nine eight five eight five two zero six eight six six seven. మీ పేరండి, పూర్తి పేరు?
Bhargavi Bhargavi
Bhargavi గారు. సో ఫ్రెండ్స్, దాచేపల్లి నుంచి వచ్చారు. పళ్ళు పళ్ళు వేసినాయి అండి?
జత పళ్ళు.
జత పళ్ళు వేసినాయి. అన్ని పనులు చేయగలవంట. సో ఈ పెద్ద మంచి కో కోడెదూడలు అయితే తెచ్చారు, నేను చూపిస్తున్నాను. సో ఈ ఈ లారీలో అయితే ఎద్దులు అయితే వస్తున్నాయి చూడండి. సో రైతులు లారీకి తీసుకొస్తున్నారు. ఈ ఎద్దులు చూపిస్తున్నాను. ఛానల్ అండి, ఛానల్. ఎంత చెప్తున్నారు?
ఒకటి పది అన్న.
ఒకటి పదివేలు చెప్తున్నారు. ఎంతకు అడుగుతున్నారు?
ఒకటి అడుగుతున్నారు.
ఒకటి అడుగుతున్నారు. అన్ని పనులు చేయగలవా? ఎన్ని పళ్ళు వేసినాయి?
రెండు జాతరలు అన్న.
రెండు జతల పళ్ళు వేసినాయి. ఏ ఊరు నుంచి వచ్చారు?
Dachepalli.
Dachepalli. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. ఐడియా రాదా? ఐడియా చెప్పండి.
Nine seven zero one seven eight six one nine five.
Nine seven zero one seven eight six one nine five. Okay friends, ఇవి జత పళ్ళు వేసినాయి అంటే అన్ని పనులు చేయగలవంట. లక్ష పదివేలు చెప్తున్నారు. సో లక్ష రూపాయలకి అడుగుతున్నారంట. ఇప్పుడు నేను ఎద్దుల్ని మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ కొంచెం ఇరుగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బేరం జరుగుతుంది.
పెద్దాయన ఎంత చెప్తున్నారు? పెద్దాయన ఎంత చెప్ ఎంత చెప్తున్నారు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై వేలు చెప్తున్నారు. ఎంత అడుగుతున్నారు?
ఒకటి పన్నెండు కలిగారు.
ఒకటి పన్నెండుకి అడిగారు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
దాచిపల్లి
దాచేపల్లి. మీ పేరండి, పూర్తి పేరు?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. ఫోన్ నెంబర్ ఉందా?
ఇదిగో ఆయన డెబ్బై ముప్పై రెండు డెబ్బై ఐదు ముప్పై ఆరు తొంభై తొంభై ఆరు
చెప్పండి ఫోన్ నంబర్. డెబ్బై ముప్పై రెండు డెబ్బై ఐదు ముప్పై ఆరు తొంభై ఆరు. ఫ్రెండ్స్, రైతులు కావాలంటే ఈ పెద్దానికి ఫోన్ చేయండి. మీ పూర్తి పేరు శ్రీనివాసరావు గారు. ఓకే. సో ఎద్దులైతే నేను మీకు చూపిస్తాను. ఎన్ని పళ్ళు వేసినాయి పెద్దాయన?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఓకే, ఇంకొక జత వేయాలని చెప్తున్నారు. సో మీకు ఎద్దుల్ని చూపిస్తున్నాను.
ఎట్టిది ఇప్పుడు
తీస్తున్నా.
ఎంతనంటే ఏంది అటు ఫోటోలు తెస్తున్నారండి మీరు?
ఛానల్ అండి, ఛానల్ ఛానల్. నేను ఎక్కడికి వెళ్ళను నేను.
లైవ్ జరుగుతున్నా ఇప్పుడు.
అంటే సాయంత్రం ఎడిటింగ్ ఉంటుంది. అన్న ఎంత చెప్తున్నారు?
యాభై ఐదు చూస్తుందండి.
యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
గట్టిపల్లి నుంచి.
జట్టిపాలెం. ఎన్ని పళ్ళు వేసినాయి?
పళ్ళు తేలేసింది.
పళ్ళు తేలేసినాయి. ఓకే, అన్ని పనులు చేయగలదా? ఓకే, మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
డెబ్బై రెండు సున్నా ఏడు పన్నెండు తొంభై మూడు ఎనభై నాలుగు తొంభై మూడు ఎనభై నాలుగు.
డెబ్బై రెండు సున్నా ఏడు పన్నెండు తొంభై రెండు తొంభై తొంభై మూడు ఎనభై నాలుగు. ఓకే ఫ్రెండ్స్, రైతులు కావాలంటే ఈ పెద్దానికి ఫోన్ చేయండి. బాగుంది, ఒకటే ఎద్దు. సో అమ్ముడు అమ్ముడు పోయిందో లేదో కూడా కనుక్కోండి. ఎద్దు బాగుంది. ఎద్దుని నేను మీకు చూపిస్తున్నాను. పెద్దయినా ఎంత చెప్తున్నారు? పెద్దయినా యాభై వేలు చెప్తున్నారు.
యాభై వేలు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
దాచిపల్లి.
దాచేపల్లి. మీ పేరు?
పూర్ణచంద్రరావు.
పూర్ణచంద్రరావు గారు. అన్ని పళ్ళు వేసినాయా?
పళ్ళు దొకయ్యాల ఆరు పళ్ళ మీద
ఆరు పళ్ళ మీద ఉందన్నమాట. మీ ఫోన్ నెంబర్ ఉందా పెద్దాయన?
ఉంది.
చెప్తారా?
తొంభై ఒకటి డెబ్బై ఏడు తొంభై ఐదు డెబ్బై అరవై మూడు.
తొంభై ఒకటి డెబ్బై ఏడు తొంభై ఐదు డెబ్బై అరవై మూడు.
కింద కాళ్ళతో సహా చూపించు.
చూపిస్తున్నా, ఒక్క నిమిషం పెద్ద కొంచెం.
పనిలో ఎలాంటి తేడా లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇవి ఒకటే తెచ్చారు రైతు సోదరుడు.
సో ఇప్పుడే వచ్చినాయి. పెద్దయినా అమ్మారా? పెద్దయినా అమ్మారా? అన్న ఎక్కడి నుంచి వచ్చారు? దాచేపల్లి. ఎంత చెప్తున్నారు? అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి? పాల పళ్ళ మీద ఉన్నాయన్నమాట. మీ ఫోన్ నెంబర్ చెప్పరా?
Seven zero
Seven zero nine five nine four nine four three zero.
nine four nine four
ఒక్క నిమిషం. సో ఫ్రెండ్స్, ఇవి పాల పళ్ళ మీద ఉన్నాయంట. అరవై ఎనిమిది కదన్న, అరవై ఎనిమిది వేలు చెప్పారు. చాలా బాగున్నాయి, నేను చూపిస్తున్నాను. సో రైతులు కావాలంటే ఈ అన్నయ్యకి ఫోన్ చేయండి. సో అమ్ముతా. హాయ్ హాయ్, మళ్ళీ వచ్చే అన్న మీవేనా? ఎంత చెప్తున్నారు?
ముప్పై నాలుగు చెబుతున్నా.
ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. పాల పళ్ళు వేసినాయా? ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని కోడి దూడలు ఉన్నాయి. అనే ఛానల్ చెప్తారా? సో ఇవి కోడి దూడలు వచ్చినాయి మంచివి. ఫ్రెండ్స్, ఇవి అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఓకే, ఇవి చలవాది సైదులు గారు, ఎద్దుల వ్యాపారి, గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామం. సో ప్రతి గురువారము కాకపోయినా మూడు వందల అరవై ఐదు రోజులు ఈయన దగ్గర మంచి ఎద్దులు అయితే ఉంటాయి. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
డెబ్బై తొంభై మూడు పదకొండు నలభై ఎనిమిది పదిహేడు.
డెబ్బై తొంభై మూడు పదకొండు నలభై ఎనిమిది పదిహేడు. సో చలవాది సైదులు గారు. ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు?
లక్ష పాతిక.
లక్ష పాతిక వేలు చెప్తున్నారు. పళ్ళేసినాయా?
ఆరు పళ్ళ మీద ఉన్నాయి.
ఆరు పళ్ళ మీద ఉన్నాయి. అన్ని పనులు లక్ష పదికి అడుగుతున్నారు.
లక్ష పది కడుగుతుండ్రు.
అన్ని పనులు చేయగలవా? గ్యారంటీ. ఓకే
అది అది ఏ ఇంకా అది వారం వారం ఇదే పని.
తల తల చూడు, రెండు తల చూపి, ఇద్దరు టైపులు చూపి.
ఓకే.
Sorry sir.
ఏ మైక్ డెవలప్ చేయాలి నువ్వు.
మైక్ తీసుకొస్తా.
ఈ అబ్బాయిని ఈ అబ్బాయిని ఈ అబ్బాయి పెద్ద పందుకోలు మేపుతాడు. నాకు మనసు ఏం కాదు కదా, ఏం కాదు కానీ
తీసా తీసా. ఫ్రెండ్స్ ఇవి కూడా సంతకు వచ్చినాయి. సో ఓనర్ గారు అయితే లేరు ప్రజెంట్. ఎంత చెప్తున్నారు పెద్దయినా?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఏ ఊరి నుంచి వచ్చారు?
నకరికల్లు.
నకిరికల్లు. మీ పూర్తి పేరు?
మస్తాన్.
మస్తాన్ గారు. ఓకే, మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై ఒకటి అరవై ఒకటి పద్నాలుగు
తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై ఒకటి అరవై ఒకటి పద్నాలుగు. ఓకే ఫ్రెండ్స్, చాలా మంచి ఎద్దులు ఇవి, పెద్దవి, అన్ని పళ్ళేసినాయి. ఓకే, అన్ని పనులు చేయగలవండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు నేను ఈ ఎద్దులు చూపిస్తున్నాను. నకిరేకల్ నుంచి వచ్చారు.
చూపిండి,
నకిరేకల్ నుంచి వచ్చారు రైతులు రైతులు. సో ఇప్పుడు మీకు ఎద్దులు నేను చూపిస్తాను.
బాగా చూపిండి.
ఎంత ఎంత చెప్తున్నారు పెద్దనా?
దేవుని ఆదాయం ఎనభై ఆరు చెప్తున్నాం.
ఎంత చెప్తున్నారు? ఎనభై ఆరు వేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు? పెద్దగార్లపాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఎనభై ఆరు వేలు చెప్తున్నారు. అన్ని పళ్ళు వేసినాయా? ఓకే, మీ ఫోన్ నెంబర్ ఉందా? ఒకసారి double nine eight nine
Eight nine double three double three four zero seven nine zero seven nine.
double three four zero seven nine. Okay friends, ఇవి ఎనభై ఆరు వేలు చెప్తున్నారు. సో మీకు నేను చూపిస్తాను. పెద్దగార్లపాడు నుంచి వచ్చినాయి.
అన్న ఇది ఎంత చెప్తున్నారు?
అరవై రెండు వేలు చెప్పాము.
అరవై రెండు వేలు చెప్తున్నారు. ఒకటే తీసుకొచ్చారా? అన్ని పళ్ళు వేసినాయా?
పళ్ళు
ఓకే. ఏ ఊరు నుంచి? పెద్దగా యాభై ఆరు వేలకు అడుగుతున్నారు. ఓకే. పెద్దగారులపాడు నుంచి వచ్చారా? ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine eight nine double three four zero seven nine.
eight nine double three four zero seven nine seven nine
Friends, రైతులు మీకు కావాలంటే కొనుక్కోండి.
అన్న బాగా కుదిరింది వారికి వందలు రైతులు.
తీస్-